నాలెడ్జ్ అది ట్రాన్స్ఫర్ అవుతుంది బుర్రలోకి, that's all అని అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది, నైవేద్యం కూడా అలాంటిదే అని. మనం ఏ ఇంటెన్షన్తో సమర్పిస్తున్నామనేది అక్కడికి చేరుతుంది. దేవుడి ముందు పెట్టే ప్రసాదం దేవుడి వరకు చేరుతుంది, దాని సువాసన చేరుతుంది, ఎలాంటి మనసుతో సమర్పిస్తున్నామో అది కూడా చేరుతుంది. దేవుడికి సమర్పించిన తరువాత తీసుకునే ప్రసాదం అమృతంతో సమానం. కరెక్టే, క్వాంటిటీలో తగ్గకపోవచ్చు, కానీ దానికి అర్థం దేవుడు స్వీకరించలేదని కాదు. ఈ టెక్స్ట్ బుక్ లాగే అది అక్కడే ఉంటుంది, కానీ అందులో ఉన్న భావన పై వరకు చేరుతుందని చెప్పిందంట. చిన్న కథ, నచ్చిందా?